హాయ్ అండి జ్యోతి గారు, welcome to NetiSthree.
Hi Hi ma'am, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
ఫైన్ మ్యామ్, బాగున్నాను.
జ్యోతి గారు అసలు ఎప్పుడు జాయిన్ అయ్యారు నేటి స్త్రీలో?
నేను 3 మంత్స్ అవుతుంది మ్యామ్ జాయిన్ అయ్యి.
ఓకే. జ్యోతి గారు ఓన్లీ వెయిట్ లాస్ కోసమే జాయిన్ అయ్యారా, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా?
వెయిట్ లాస్ తో పాటు నాకు PCOD problem and constipation problem కూడా ఉన్నాయి మ్యామ్. సో అవి కూడా నేను రిజల్ట్ తీసుకోవాలి వాటి గురించి కూడా అని చెప్పేసి, కాన్స్టిపేషన్ కి నాకు మెడికేషన్ అది వాడడం ఇష్టం లేదు. సో మనం తినే ఫుడ్ వల్లనే మనం చేంజెస్ తీసుకోవాలని నేను చూస్ చేసుకున్నాను మ్యామ్.
ఓకే. జ్యోతి గారు అప్పుడు ఎంత వెయిట్ ఉన్నారు జాయిన్ అయినప్పుడు?
నేను 73 అప్పుడు స్టార్ట్ అయ్యాను మేడం. ఇప్పుడు ప్రెసెంట్ నా వెయిట్ వచ్చేసరికి 66 అండి. 7 kgs weight loss 3 months లో.
గుడ్. ఇంచ్ లాస్ ఎలా ఉంది?
అండ్ ఇంచ్ లాస్ వచ్చేసరికి ఓవరాల్ గా అయితే ఇంచ్ లాస్ చాలా బాగా కనిపిస్తుంది మ్యామ్. బెల్లి దగ్గర అయితే 4 inches weight loss inch loss కనిపిస్తుంది.
Okay, super. మరి ఈ 3 మంత్స్ లో మీ PCOD related కానీ లేదా ఇప్పుడు కాన్స్టిపేషన్ ఇష్యూ అన్నారు, అవి ఎలా ఉన్నాయి?
అవి నాకు నార్మల్ గానే ఉన్నాయి మ్యామ్. ఇది వరకు కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ నాకు రెగ్యులర్ గా చూస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు మనం తినే ఫుడ్ వల్ల ఆ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది నాకు కనిపించలేదు మ్యామ్. ఎందుకంటే మనం చాలా హెల్తీ ఫుడ్ తీసుకుంటాము, మనకు కావాల్సిన ప్రోటీన్, ఫైబర్ అన్ని కూడా ఏట్లకి అవి తీసుకుంటున్నాము మిస్ చేయకుండా. సో నాకు అనేది అది చాలా బాగా కనిపించింది మ్యామ్. కాన్స్టిపేషన్ రిజల్ట్ కూడా, PCOD కూడా నాకు బాగానే ఉంది మ్యామ్. పీరియడ్స్ అనేవి రెగ్యులర్ గా సైకిల్ స్టార్ట్ అయినాయండి. నాకు ఇది వరకు 1 month 15 days 2 months పట్టేది, బట్ ఇప్పుడు అలా లేదు, రెగ్యులర్ గా వస్తున్నాయి.
సూపర్ అండి. అండ్ జ్యోతి గారు ఇప్పుడు 3 మంత్స్ ట్రావెల్ చేశారు నేటి స్త్రీతో. అయితే చాలా మంది 90 డేస్ ఛాలెంజ్ అని ఇట్లా డిఫరెంట్ చూస్ చేసుకుంటారు. మీరు రూపం బ్యాచ్ కదా, 1 ఇయర్ బ్యాచ్, మీరు దీన్ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
అవునండి. నేను రూపం బ్యాచ్ ని చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, రూపం బ్యాచ్ లో morning Zumba, yoga and breathing exercises and regular గా మనకి లిక్విడ్ ఫాస్టింగ్స్ కూడా ఉంటాయి. ఆ లిక్విడ్ ఫాస్టింగ్స్ కూడా రూపంలో ఫ్రీ అనేసి అన్నారు. సో నేను ఇవన్నీ కూడా నేను తీసుకోవాలి, 1 ఇయర్ జర్నీ మీతో చేయాలి అనే దానికోసమే నేను రూపం బ్యాచ్ అనేది తీసుకున్నాను మ్యామ్. ఎప్పటికప్పుడు మన టీమ్, ఎన్టీఎస్ టీమ్ కూడా మేము ఏదన్నా ఒకవేళ చెయ్యకపోయినా మనకి పుష్ అనేది చాలా బాగా ఇస్తున్నారు.
నైస్.
ఫీడ్బ్యాక్స్ అంటే ఎప్పటికప్పుడు మమ్మల్ని కాల్ చేసి మీరు ఎందుకు ఒకవేళ ఒక మేము స్టాప్ చేసినా కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది మా దగ్గర తీసుకుని వెంటనే మళ్ళీ మమ్మల్ని పుష్ ఇస్తున్నారు రీస్టార్ట్ చేయటానికి కోసం.
రైట్. అండ్ అందరిని అడిగే క్వశ్చనే నేను, అన్ని ఫుడ్స్ ని ఎంజాయ్ చేస్తున్నారా?
ఎస్ మ్యామ్, ఎంజాయ్ చేస్తున్నాం. ఏది కూడా ఇది మిస్ అవుతున్నాము అనే ఫీలింగ్ లేదు. మేము అన్ని తింటున్నాము. మేము తింటున్న స్నాక్స్ లో కానీ మన నేటి స్త్రీలో చాలా రెసిపీస్ ఉన్నాయి. అవి ఏవైతే మేము తింటున్నామో అవి మా పిల్లలకు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా చాలా బాగున్నాయి, ఈ స్నాక్స్ వేయమ్మా, లేకపోతే ఈ దోశ వేయమ్మా బాగుంటుంది అని వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు.
సూపర్.
నేను చేంజ్ అయిందే కాదు, టోటల్ నా ఫ్యామిలీని కూడా ఒక హెల్తీ వేలో తీసుకువెళ్తున్నాను మ్యామ్ నేను ఈ నేటి స్త్రీ కమ్యూనిటీలో ఉండడం వల్ల.
నైస్ అండి. That is the main motto of our NetiSthree community.
Yes ma'am.
ఎందుకంటే ఆడవాళ్ళగా మనం మారాలి, మనం మారి మన ఫ్యామిలీని కూడా ఒక మంచి
Yes ma'am. మనం ఆటోమేటిక్ గా మనం ఏదైతే కుక్ చేసుకుంటున్నామో కిచెన్ లో అదే పిల్లలకి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా సర్వ్ చేస్తాం కాబట్టి అది చాలా హెల్త్. మనం ఒకటే కాదు, వాళ్ళు కూడా చేంజ్ అవుతున్నారు. అది చాలా హ్యాపీ ఇష్యూ మ్యామ్ నాకైతే.
మన గ్రూప్, మీరున్న రూపం బ్యాచ్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది మ్యామ్. ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడంలో కానీ, లేకపోతే అడ్మిన్స్, నేను ఇందాక మీరు అడగక ముందే చెప్పేసాను అడ్మిన్స్ గురించి. అడ్మిన్స్ కూడా ఎప్పుడన్నా మనము లోలో ఉండి మనం ఏదన్నా చేయలేకపోతున్నాం అంటే వాళ్ళు మన దగ్గర కాల్ తీసుకుంటున్నారు, తీసుకుని ఎందుకు చేయలేకపోతున్నారు, లేదు స్టార్ట్ చేయండి అని చెప్పి తీసుకుంటున్నారు. అలాగే మాకు ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా ఫుడ్ లో కానీ, లేదంటే మేము ఈ రోజు ఇది చేయలేకపోతున్నాం, వీళ్ళైతే ఈ రోజు ఇది తినచ్చా, మేము బయటకు వెళ్తున్నాం అన్నప్పుడు కూడా అడ్మిన్స్ అనేది వెంటనే మాకు రెస్పాండ్ అవుతున్నారు మ్యామ్. ఎక్కడ వాళ్ళు లేట్ నైట్ మెసేజ్ చేస్తున్నాం అని కానీ ఏ ప్రాబ్లం కూడా లేదు. దీప్తి గారు అవనివ్వండి, రాణి గారు అవనివ్వండి, వీళ్ళందరూ చాలా సపోర్టివ్ గా మాకు సపోర్ట్ చేస్తున్నారు మ్యామ్.
ఓవరాల్ గా మన యూట్యూబ్ ఫాలోవర్స్ కి, ఎస్పెషల్లీ ఉమెన్ కి మీరు ఏం సజెషన్స్ ఇస్తారు హెల్త్ పరంగా?
నేనైతే డెఫినెట్ గా అందరికీ రికమెండ్ చేస్తాను నేటి స్త్రీని ఫాలో అవ్వమని చెప్పి. ఎందుకు అంటారా, మన హెల్దీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడానికి అన్నీ తింటూ, కొన్ని బయట వేరే మెన్షన్ చేయొచ్చో చేయకూడదో నాకు తెలియదు, కొన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేసి వాటి వల్ల మళ్ళీ మనము పుట్ ఆన్ అయిపోవడం ఇవన్నీ ఉంటున్నాయి. ఇక్కడ అలా కాదు, మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోనే మనం అన్ని చేసుకుంటూ తింటూ హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. నేను అందరికీ కూడా నేటి స్త్రీ కమ్యూనిటీలో జాయిన్ అవ్వమని చెప్పి సజెస్ట్ చేస్తాను.
Thank you జ్యోతి గారు, thank you for your feedback.
Thank you ma'am.